మ్యాటర్లోకి వచ్చే ముందు ఫస్ట్లీ అందరికీ thank you so much. Flat ten percent offer పెట్టగానే చాలా మంది ఆర్డర్ చేశారు. ఇంకా ఈ వీక్ అంతా మీ ఆర్డర్స్ డిస్పాచ్ చేయడమే మా పని. ఈ త్రీ డేస్ ఆఫర్లో ఎక్కువ ఆర్డర్స్ non veg pickles వచ్చినాయి అండ్ డ్రై ఫ్రూట్ లడ్డు, కాజు పాకం. మాట మీద నిలబడతాం. Minnie inti ruchulu, every pack a promise of trust అన్నట్టు ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పంపిస్తాం. ఆర్డర్స్ అన్ని డిస్పాచ్ అయ్యేదాకా ఒక మనిషికి నిద్ర ఉండదు, బిజీ బిజీగా ఉంటాడు. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఆఫర్ ఓన్లీ ఈ రోజు మిడ్ నైట్ ట్వెల్వ్ వరకే, త్వరగా ఆర్డర్ చేసుకోండి. Flat ten percent off, coupon code Minnie ten అని ఎంటర్ చేయండి. ఆఫ్లైన్ కస్టమర్స్ అయితే చెక్కలు టేస్ట్ చేసి మరీ ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఒక నోటికైతే గ్యాప్ ఉండదు. ఎంతో మంది ఫస్ట్ టైం వెబ్సైట్ లో ఆర్డర్ చేసి విజయవాడ వచ్చినప్పుడు బల్క్ లో తీసుకొని వెళ్తున్నారు. వైజాగ్ నుండి వచ్చారు ఒక ఫ్యామిలీ. ఎప్పుడైనా కస్టమర్ తో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉంటే ఎంత బాగా అనిపించిద్దో. ప్రోడక్ట్ గురించి వాళ్ళ మాటల్లో అండ్ వాళ్ళని కలిసినందుకు మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంత బాగా రన్ అవుతుంది. వెబ్సైట్ ఆర్ వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోండి and do follow.
From Minnie Inti Ruchulu.
ఏంటిది?
Happy Christmas, Merry Christmas.